లక్ష్మీ వంటలకి స్వాగతం. మనం ఈరోజు మష్రూమ్ బిర్యానీ చేసుకుంటున్నాం. దానికి కావాల్సిన పదార్థాలు వేస్తున్నాను చూడండి. ముందుగా 6 స్పూన్లు ఆయిల్ వేసాను. ఇప్పుడు నెయ్యి వేస్తున్నాను. లవంగాలు, యాలకులు, చెక్క చూడండి. పెరుగు, జీడిపప్పు, ఇవన్నీ ఇప్పుడు వేస్తున్నాను. జీడిపప్పు, ఇది సోప్ జీలకర్ర, మామూలు జీలకర్ర వేసుకోవాలి, ఇది వేసుకోవాలి. ఉల్లిపాయలు, 3 టమాటోలు, 8 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఇది బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. ఇప్పుడు టమాటా వేసుకోవాలి. కొద్దిగా కరివేపాకు, ఇది బాగా మగ్గనిద్దాం. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక స్పూన్ సరిపోద్ది, వేసుకోకూడదు. ఇది బాగా పచ్చివాసన పోయే వరకు వేయించుకుందాం. వేగుతుంది కదా, ఇప్పుడు మష్రూమ్ వేసుకుందాము. నేను కోసుకుని ఇలా ఉప్పు నీళ్ళలో నానబెట్టాను. ఒక అరగంట ఇలా నానేస్తే దీనికి ఉన్న అంతా పోతుంది. 2-3 సార్లు కడిగేసుకుని ఇలా వేసేసుకోవడమే. వేడి నీళ్ళలో మాత్రం వేయకండి. పచ్చిమిర్చి, కొద్దిగా మిరియాల పౌడర్, ఒక స్పూన్ గరం మసాలా, ఒక స్పూన్ ధనియాల పొడి. ఇందులో జీలకర్ర వేసాను కదా, జీలకర్ర వేసుకునే అవసరం లేదు. పసుపు అర టీ స్పూన్, కొద్దిగా సాల్ట్ మళ్ళీ వేసుకోవాలి. ప్రస్తుతానికి ముక్కలు పట్టదు కదా, ముక్కలు పట్టేలా కొద్దిగా వేసుకోవాలి. మళ్ళీ రైస్ వేసిన తర్వాత మళ్ళీ వేసుకోవాలి సాల్ట్. ఇది బాగా మగ్గనిద్దాము. ఇది మగ్గుతుంది కదా, కొద్దిగా కారం, ఒక స్పూన్ సరిపోద్ది కారం. మరీ ఎక్కువ వేసినా పిల్లలు తినరండి, కారం ఎక్కువైపోతుంది. ఇలా వేసుకుంటే టేస్ట్ కూడా బాగుంటుంది. 5 నిమిషాలు మగ్గనిద్దాం. ఇలా ఒక కప్పు పెరుగు, ఇలా కొద్దిగా పెరిగేసాం కదా, కాసేపు మగ్గనివ్వాలండి. మగ్గనిచ్చిన తర్వాత రైస్ వేసుకోవాలి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, మూత పెట్టి మగ్గనిద్దాము. మూత తీసుకుని చూసుకుందాం. ఇలా అవ్వాలి. మష్రూమ్ బాగా మగ్గితే చాలా టేస్ట్గా ఉంటుంది. నేను ఈ లోటాతో 2 కప్పులు బియ్యం తీసుకున్నాను. 3 కప్పులు వాటర్ పోస్తున్నాను. అరగంట సేపు నానివి ఇందులో వేస్తున్నాను. బాస్మతి రైసే వేసాను. మూడో లోటా వేస్తున్నానండి. ఆల్రెడీ నేను ఆ రైస్లో 2 లోటాలు వేసేసాను, విడిగా ఒకటి వేసాను. ఇందులో సాల్ట్ వేద్దాము. ఇందాక ఒక స్పూన్ వేసాను కదా, ఇది సరిపోతుంది.
నేను మొత్తం 3 లోటన్నర వేసానండి. 3 లోటాలు వేసి ఒక అర లోటాలు వేసాను. దీంతో మీరు చూసుకుని వేసుకోండి రైస్లోకి. బాస్మతి రైస్కి వాటర్ ఎక్కువ పట్టదు కదా. 3.5 వేసాను మొత్తం నేను. గ్లాసుకి గ్లాసున్నర వాటరు. ఐటమ్స్ని బట్టి ఒకసారి కొంచెం వాటర్ పడుతుంది, లేకపోతే గట్టి రాళ్ళలా ఉంటుంది రైస్. చూసుకుని వేసుకుంటూ ఉండాలి. మూత పెట్టేద్దాము. ఉల్లి చట్నీ చేసుకోవడానికి ఉల్లిపాయలు కోసుకుందాం, పచ్చిమిర్చి, కొద్దిగా కొత్తిమీర. అంటే పిల్లలు ఇష్టంగా కొంతమందికి అయితే దీనికి మష్రూమ్ బిర్యానీ ఉల్లి చట్నీ అవసరం ఉండదు, అలానే బాగుంటుంది. కానీ పిల్లలకు కొంచెం ఉల్లి చట్నీ ఉంటేనే బాగుంటుంది వాళ్ళకి. మూత తీద్దాము ఒకసారి. ఇది సగం ఉడికిన తర్వాత కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. మూత తీసుకుని చూద్దామండి. ఉల్లి చట్నీ రెడీ అయిపోతుంది. కొద్దిగా పలసగా ఉండాలి ఉల్లి చట్నీ, మరి చిక్కగా ఉంటే బాగోదు.
సాల్ట్ సరిపోలేదు, కొద్దిగా వేస్తున్నానండి. ఇందాక పోసాను కదా, కొద్దిగా పోస్తున్నాను నెయ్యివా. కలబెట్టి మళ్ళీ మూత పెడదాము. ఇంకా కొద్దిగా మసాలాలు కొంచెం ఎక్కువ వేస్తాను, వేయలేదండి పిల్లలు తినట్లేదని. మూత పెడదాము. ఒక్కసారి చూద్దాము మూత తీసి. ఇంకా 5 నిమిషాల్లో అయిపోద్ది. పుదీనా, కొత్తిమీర, మూత పెడదాము. ఒక్కసారి చూద్దాము. చూసారా లోపల ఎలా ఉందో? ఎలా ఉందో చూద్దాము.
ఇందులో ఏమేసానో గుర్తుంది కదండి. ఇందులో మరాఠీ మొగ్గ, జాంపత్రి, జాజి పువ్వు, యాలకులు, లవంగాలు, చెక్క, సోంపు జీలకర్ర అర టీ స్పూన్, మామూలు జీలకర్ర అర టీ స్పూన్, ధనియాల పౌడర్, గరం మసాలా పౌడర్ ఒక స్పూన్ వేసానండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, ఒక ఉల్లిపాయ, 3 టమోటాలు, 8 పచ్చిమిర్చి వేసానండి. ఇందులో కరివేపాకు, కొత్తిమీర, పుదీనా. ఇప్పుడు చివరగా అయిపోయింది. కొత్తిమీర వేద్దాము. బాస్మతి రైస్ ఒక అరగంట నాననిచ్చాను. వంతుకి ఒక గ్లాసు బియ్యానికి 1.5 వేసానండి వాటర్. ఇలా వచ్చింది, చూసారు కదా. ఎంతో గుమగుమలాడే మష్రూమ్ బిర్యానీ రెడీ. బిర్యానీలో కుల్ చట్నీ. ఇందులో చికెన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. ఇప్పుడు కార్తీక మాసం కదా, నేను వండను. ఒక 20 రోజుల వరకు నేను వండను. అప్పటి వరకు ఇవేనండి వెజిటేబుల్ కర్రీసే వండుతాను. ఎలా ఉందో మీరే చెప్పండి. ఇలా ట్రై చేసి ఎలా ఉందో ఏంటో మీరే చెప్పాలి. మూత పెట్టేస్తున్నాను, అయిపోయింది.